ఉద్యోగం ఇవ్వండి, మేము ఇస్తాము అని చెప్పేసి. అంటే కేవలం ఉద్యోగమే కాకుండా గవర్నమెంట్ తరఫున ఎకరాకి ఇంత అని చెప్పేసి కంపెన్సేషన్ కూడా ఇప్పించి తొంభై ఎనిమిది ఎకరాలు ఏమున్నది, తొంభై ఎనిమిది ఎకరాలు కూడా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ లా తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నా. మా గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్బాబు గారు వారు కూడా సానుకూలంగా సరే ప్రొక్యూర్ చేద్దాము, గవర్నమెంట్ తరఫున ఎంతో మనం రెమ్యునరేషన్ వాళ్ళకు కాంపెన్సేషన్ ఇప్పిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది వస్తే నిమ్స్ దగ్గర ఉంటుంది మనకు, బిదర్ దగ్గర ఉంటుంది, అన్ని విధాల మారుమూల ప్రాంతం నాగల్గిద్ద మండలంలోనే ప్రయారిటీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఏరియా డెవలప్ కావాలనే ఉద్దేశంతో కంకి మండలం, సిర్గాపూర్ మండలం ఏదైతే ఉన్నదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాన్ని అక్కడ తీసుకురావడం జరిగింది. దాంతో మొత్తం చాలా బాగా అక్కడ ఏరియా అంతా డెవలప్ అయితే ఒకటే కాకుండా అన్ని కూడా డబుల్ రోడ్ ప్రతిపాదించడం జరిగింది. అక్కడ ఇది మొత్తం సంజీవరావుపేట నుండి కడపల నుండి సిర్గాపూర్ నుండి ఆ స్కూల్ వరకు గౌడగాం మీద, తర్వాత ఇక్కడ కసుబుద్ది వరకు ఆ స్కూల్ నుండి ఎరక్పల్లి నుండి అది కూడా డబుల్ రోడ్ ప్రతిపాదించడం జరిగింది. ఇక నారాయణఖేడ్కు కంకికి అయితే ఎట్టైనా డబుల్ రోడ్ ఉన్నది. ఒకవేళ అవకాశం వస్తే అవకాశం వస్తే రైపల్లి కాడికెళ్ళి మొత్తం లాతూర్ ఎట్లా అంటే ఇట్లా ఆ కంటి, తర్వాత డెగులవాడి, చింతాకి, ఔరాద్, దెగ్లూరు నుంచి లాతూర్ వరకు అట్లా కూడా మనము ఒకవేళ నేషనల్ హైవే గౌరవ పార్లమెంట్ సభ్యుల గారి ద్వారా ప్రయత్నిస్తే ఈ రెండు నేషనల్ హైవేస్ అయితే మనకు తుల్జాపూర్, పండర్పూర్, షిరిడి పోయే వాళ్ళందరికీ ఇది దగ్గర అవుతుంది. తర్వాత కనెక్టివిటీ ఏర్పడుతుంది, ఆ ఏరియా కంటి డెవలప్ అవుతుంది, ఈ ఏరియా కూడా డెవలప్ అవుతుంది అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను ప్రతిపాదించిన సార్. మీరు నేషనల్ లెవెల్లో మీరు కూడా అందరికీ నితిన్ గడ్కరీ గారికి వాళ్ళకి అందరికీ అడిగి మనం అనుకుంటే ఖచ్చితంగా వస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా మనకు మీరు బాగా మన నారాయణ ఖేడ్ గురించి మనం బ్యాక్వర్డ్ ఏరియా అని చెప్పడం జరిగింది. వారి దృష్టి కూడా తీసుకొని పోయి ఇది కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఎన్నో ఉద్యోగాలు వచ్చినాయి మనకి. ఈసారి నారాయణ ఖేడ్కు కంపేరిటివ్లీ వేరే నియోజకవర్గాలకు వేరే జిల్లాలకు కంపేర్ చేస్తే నారాయణ ఖేడ్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు చాలా మందికి వచ్చినాయి. ముఖ్యంగా మహిళలకు కూడా పోలీస్ ఉద్యోగాలు రావడం జరిగింది. టీచర్ ఉద్యోగాలు కూడా వచ్చినాయి అనుకోండి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు రానని ఉద్యోగాలు ఇప్పుడు రావడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారి చొరవల వల్ల ఇప్పుడే వారు చెప్పారు, ఎవరైనా ఉంటే ట్రైనింగ్ మనలందరూ చాలా మంది యువకులు, ఎస్టీస్, ఎస్సీస్, తర్వాత యువకులందరూ చాలా మంది రోజు గ్రౌండ్ లో కనపడతా ఉంటారు. దీని గురించి పోలీసు దాని గురించి సెలెక్ట్ కావాలని తహతహలాడుతూ రోజు ట్రైనింగ్ చేస్తూ ఉంటారు. వారికి తగిన విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే మేము ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనర్స్ ఇక్కడికే పంపిస్తాం నారాయణ ఖేడ్కి, ఎక్కడన్నా మీరు గ్రౌండ్ చూపిస్తే అని చెప్పేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. దానికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎంపీ గారు నేను కూడా మీకు సహకరిస్తాం. మా పిల్లలు ఇంకా ముందు ముందు ఇంకా ఎదగాలని చెప్పేసి, ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మా కోరిక. కాబట్టి దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి మీ టైం వెచ్చించి మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి వచ్చి నాగల్గిద్దకు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. బాధపడ్డారు ఎవరు మన మన నాగల్గిద్ద వాళ్ళు, అట్లేమి లేదు. మనకు టైం బీయింగ్ ఆ పోలీస్ స్టేషన్ మీకు అందరికీ తెలుస్తుంది, రెంటెడ్ బిల్డింగ్. ఆ గత ప్రభుత్వ కిరాయిలు రాలేదు, ఏం రాలేదు, రెండు రెండు ఏళ్ళు కిరాయిలు రాలేదు. ప్రైవేట్ స్కూళ్ళలో ఇప్పుడు స్కూళ్ళు కూడా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఎప్పటి నుంచి ఆరారు నెలలు కిరాయి రాకపోతే మొన్ననే ప్రభుత్వం వారికి రెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి బయట రెంట్ ఎందుకు కట్టుడు, కొత్త పోలీస్ స్టేషన్ వచ్చే వరకు దీని అవుట్ పోస్ట్ గా కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ లో ఇక్కడ దాని వెహికల్స్ అన్ని వస్తూ ఉంటాయి కాబట్టి అవుట్ పోస్ట్ గా పనిచేస్తుంది, ప్లస్ పోలీస్ స్టేషన్ గా పనిచేస్తుందని దీన్ని టేకప్ చేయడం జరిగింది. పది లక్షల రూపాయలు ఎస్పీ గారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చిండ్రు. మరి నేను ఎస్డీఏ ఫండ్స్ కింద పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే సీసీ కెమెరాలు ఒకటి అరేంజ్ చేసి కాంపౌండ్ చేసుకుంటే మనకి ఇంకా కూడా చాలా ముందు ముందు ఈ స్టేషన్ అవుట్ పోస్ట్, అక్కడ నాగల్గిద్ద కొత్త పోలీస్ స్టేషన్ అయినా కూడా ఇది అవుట్ పోస్ట్ మనకు ఖచ్చితంగా ఇది అవసరం కాబట్టి దీనికి అన్నిటి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మా ఎస్పీ గారు ఇంకో మాట చెప్పింది, ఎప్పటి నుంచో జరుగుతా ఉన్నది పోలీస్ అవుట్ పోస్ట్, సారీ మన బెటాలియన్, పోలీస్ బెటాలియన్ గురించి కలెక్టర్ గారు కూడా చెప్పిన వంద ఎకరాల జాగా కావాలంటే ఖచ్చితంగా వంద ఎకరాల జాగా మేము చూసి పెడతాం, మా ఎంపీ గారు నేను కలిసి చూసి పెడతాం, ఏ నియోజకవర్గానికి కూడా మీరు పోకుండా చూడండి అని చెప్పేసి ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదొకటే కాకుండా మళ్ళీ ఎందుకంటే వాళ్ళు కొన్ని రెండు మూడు ప్లేస్లు విజిట్ చేసిపోయారు, మాకు హైవేనే కావాలని అంటే మాకు ఇప్పుడు నిజాంపేట బీదర్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా మేము మా సోదరుడు ఎంపీ గారి ద్వారా చెప్పిన మొన్ననే నారాయణఖేడ్ నుండి నిలంగా దాకా కూడా దీనికి ఎన్హెచ్ లో పెట్టాలని చెప్పేసి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము రిక్వెస్ట్ చేసినాం. దాంట్లో పెట్టియాలని నేషనల్ హైవేస్ లో సురేష్ కుమార్ శెట్టర్ ఎంపీ గారు కూడా వాళ్ళు చొరవ చూపించి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనకు వస్తుంది. ఇదే హైవే మీద నాగల్గిద్ద మొత్తం హైవే మీద ఉంటుందని చెప్పేసి ఎవరు బాధపడకూడదు, నేను ఇక్కడ పోలీస్ స్టేషన్ తరలిపోయిందని. ఎందుకంటే మోడల్ స్కూల్ మోడీ మోడగిరి ఉన్నది, ఆ తర్వాత కస్తూర్బా స్కూల్ వచ్చింది మొన్న, వాళ్ళ నాగల్గిద్దకి అలాట్ చేయడం జరిగింది. ప్లేస్ ఉన్నది కానీ గవర్నమెంట్ లో ఫండ్స్ లేక మనం ఏం కూడా కొత్తగా మనము ఇవి చేసుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ఇది సరిపోదు ఎట్లాగో అక్కడ పోలీస్ స్టేషన్ కొత్తగా టేకప్ చేస్తాం. మరి గౌరవ ఎస్పీ గారు అక్కడ కూడా కల్లూరులో కూడా అక్కడ లైబ్రరీ బిల్డింగ్ సురేష్ కుమార్ శెట్టర్ గారు ఉన్నప్పుడు ఆ ఇన్కంప్లీట్ బిల్డింగ్ ఒకటి లైబ్రరీ బిల్డింగ్ ఉండే, దాంట్లో రన్ అవుతా ఉన్నది. దాంట్లోకి షిఫ్ట్ చేసి దాన్ని లైబ్రరీగా మార్చి ఇక్కడ జాగా చూసింది అక్కడ కలెక్టర్ గారు దానికి క్లియరెన్స్ చేయలేదు కాబట్టి ఆ జాగాలో కూడా వస్తే ఖచ్చితంగా మనం మళ్ళీ పది లక్షల రూపాయలు ఇస్తాడు, నేను పది లక్షలు ఇస్తా, మరి ఎంపీ గారి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ కూడా కంప్లీట్ చేద్దామని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ దయచేసి సార్ మీకు రిక్వెస్ట్, పోలీస్ బెటాలియన్ ఇక్కడే ఖచ్చితంగా మా నియోజకవర్గంకి వచ్చినట్ల నేను ఒకసారి ఐజీ గారి దగ్గర పోయినప్పుడు కూడా నేను దీన్ని డిస్కస్ చేసిన, సార్ వెనుకబడ్డ ప్రాంతం వారు చాలా అవసరం సార్ అక్కడ అని చెప్పేస్తే వారు కూడా సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ మేడం తగిన మీరు ప్లేస్ ఇవ్వండి, ఐదు ఎకరాలు అంటే వంద ఎకరాల గురించి నేను రెండు మూడు ప్లేస్లు కూడా సెలెక్ట్ చేసిన వాటిలో వంద అనే దగ్గర డెబ్బై ఎనభై ఉండొచ్చు. మా ఎంపీ గారు నేను కలిసి ఫైనల్ చేసి ఖచ్చితంగా మీకు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ బెటాలియన్ పోలీస్ బెటాలియన్ మాకు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి.